హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. ఇంకా ఈ రోజు వీడియోలో అయితే 100 days money saving challenge అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ 100 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజ్లో కూడా ఓన్లీ 3 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక 3 రూపీస్తో స్టార్ట్ చేసి ఎంత అమౌంట్తో ఎండ్ చేస్తాము, టోటల్ ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈరోజు వీడియోలో 100 days money saving challenge అనుకున్నాం కదా. ఇక నేనైతే ఓన్లీ 50 డేస్కి సంబంధించి అయితే సేవింగ్స్ షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఇక డే 1 నుంచి అయితే 50 డేస్ వరకు అయితే ముందుగానే మనం నోట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా 50 డేస్ కూడా నోట్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇలా నోట్ చేసుకున్నామంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసుకోవచ్చు. ఒకవేళ అమౌంట్ లేదు అనేసి అనుకుంటే ఇక నెక్స్ట్ డేకి సంబంధించిన అమౌంట్ ఆ తర్వాత మనం సేవింగ్స్ చేసేటప్పుడు యాడ్ చేసి అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు సేవింగ్స్ అయిపోవడంతో ఆ రోజు అమౌంట్ ఇక ఒక బాక్స్ కానీ ఒక పర్స్ కానీ పెట్టేసుకొని దాంట్లో సేవింగ్స్ చేస్తూ ఇక ఈ విధంగా మనం డేట్స్ 50 డేస్ కూడా నోట్ చేసుకున్నాం కాబట్టి ఆ డేట్స్ దగ్గర నోట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ అమౌంట్ ఉంది అంటే 2-3 డేస్కి సంబంధించి కూడా ఒకటే రోజు సేవింగ్స్ చేసుకొని మనం టిక్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఆ విధంగా ఈజీగా సేవింగ్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి 50 డేస్ కూడా నోట్ చేసుకోవాలి. ఇక డే 1 నుంచి అయితే 3 రూపీస్తో స్టార్ట్ చేసి 3, 6, 9, 12, 15, 18, 21, 24, 27, 30 ఈ విధంగా ఓన్లీ 3 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి 3 రూపీస్ పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలండి. ఇంకా అంత పెద్ద అమౌంట్ కూడా కాదు, అంటే ఓన్లీ 3 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. 150 రూపీస్తో అయితే ఎండ్ చేస్తామన్నమాట. ఇక ఈ విధంగా ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక హౌస్ వైఫ్స్కైనా లేదు అనుకుంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైనా చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఇక ఈ విధంగా 3 రూపీస్తో స్టార్ట్ చేసి 3 రూపీస్ పెంచుకుంటూ అయితే మనం డైలీ కూడా సేవింగ్స్ చేసుకోవాలి. డే 11 వచ్చేసి 33, 36, 39, 42, 45, 48, 51, 54, 57, 60 ఈ విధంగా మనం డైలీ కూడా 3 రూపీస్ పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు డైలీ కూడా సేవింగ్స్ అనేది అయితే 3 రూపీస్తో స్టార్ట్ చేసి 3 రూపీస్ పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు ఇదే విధంగా సేవింగ్స్ చేశారు అంటే ఇక 50 డేస్కి వచ్చేసి మనం మ్యాక్సిమం 3,825 రూపీస్ వరకు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ విధంగా డే 40 వచ్చేసి 120 రూపీస్తో ఎండ్ చేస్తాము. 1065 రూపీస్ అయితే వస్తుందండి ఇంకా అక్కడి వరకు అయితే. ఇక నెక్స్ట్ డే 41 నుంచి 123 రూపీస్ నుంచి అయితే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఈ విధంగా డే 50 వచ్చేసి 150 రూపీస్తో ఎండ్ చేస్తాం కదా. ఇక ఇప్పుడు టోటల్ అమౌంట్ డే 1 నుంచి 10th day వరకు వచ్చేసి 165 రూపీస్, 11th day నుంచి 20 వరకు వచ్చేసి 465, 21 డే నుంచి 30 వరకు వచ్చేసి 765 రూపీస్, నెక్స్ట్ డే 31 నుంచి డే 40 వరకు వచ్చేసి 1065 రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ డే 41 నుంచి డే 50 వరకు 1365 రూపీస్ అయితే వస్తుందండి. ఇంక ఇప్పుడు టోటల్ అయితే ఇక్కడ మీకు క్లియర్గా షేర్ చేస్తున్నాను చూడండి. 165 plus 465 plus 765 plus 1065 plus 1365 rupees ఇది ఈక్వల్ టు మొత్తం ఈ 50 డేస్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 3825 రూపీస్ అయితే వస్తుంది. అంటే మన 50 డేస్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 3825 రూపీస్. అంటే ఓన్లీ మనం 3 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసాము. 3 రూపీస్ పెంచుకుంటూ మాత్రమే సేవింగ్స్ చేసాం కాబట్టి ఇక ఈ విధంగా 50 డేస్కి వచ్చేసి మనం 3825 రూపీస్ అయితే సేవింగ్స్ చేసాము. ఒకవేళ మనం 100 డేస్ సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి నెక్స్ట్ కూడా ఇదే అమౌంట్తో సేవింగ్స్ అనేది అయితే చేసుకుంటూ వెళ్ళాలి. అంటే 3 రూపీస్తో స్టార్ట్ చేయాలి, 3 రూపీస్ పెంచుకుంటూ 150 రూపీస్తో డే 50 వచ్చే సేవింగ్స్ అయితే ఏం చేస్తాం కదా. ఆ విధంగా సేవింగ్స్ చేసాము అంటే 3825 plus 3825 7650 rupees అయితే వస్తుంది. అంటే మన 100 డేస్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 7650 రూపీస్ అనమాట.
అంటే ఓన్లీ 3 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది స్టార్ట్ చేసి మనం 100 డేస్లో అయితే 7650 రూపీస్ వరకు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక చూసారు కదండి, ఈ 100 డేస్లో మనం 7000 రూపీస్ వరకు ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలన్నది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.